ఏందేందేందేందే మనం కేవలం ఐదున్నర వేల రూపాయలు డబ్బులు ఇస్తే గోవాకి నాలుగు దినాలు ట్రిప్, పోయేదానికి ట్రాన్స్పోర్ట్, స్టే చేసేదానికి లగ్జరియస్ త్రీ స్టార్ హోటల్, మళ్ళా బ్రేక్ఫాస్ట్ ఫ్రీగా ప్రొవైడ్ చేస్తానారా. దీని ఫుల్ డీటెయిల్స్ చెప్తాను, వీడియో లాస్ట్ వరకు చూడండి పో. ఏం లేదబ్బా, మన ఏఆర్ టూర్స్ అండ్ ట్రావెల్స్ వాళ్ళు చాలా తక్కువ డబ్బులకే డొమెస్టిక్ ఇంటర్నేషనల్ టూర్లు అంతా వేస్తా ఉంటారప్ప వీళ్ళ. ఒకసారి ఆ రేట్లు చెప్తాను, మీరే చూడండి. సిమ్లా మనాలికి అయితే ఆరు దినాలు ట్రిప్, అది కూడా స్టే చేసేదానికి త్రీ స్టార్ హోటల్లో, మళ్ళా బ్రేక్ఫాస్ట్ కూడా వాళ్ళే పెడతారప్ప. ఇంకా ట్రాన్స్పోర్ట్ వాళ్ళే తోడుకోపోతారు కాబట్టి ఫ్రీ అది కూడా. ఈ ట్రిప్ కి ఓన్లీ పదివేలన పో. మళ్ళా కేరళ, మున్నారు, టెక్డి, అలపికి ఐదు దినాల ట్రిప్ అప్ప. ఈడ అట్లా ఏమరా అంటే హౌస్ బోట్ లో కూడా తోడుకోపోతారు పో నైట్. దీనికంతా వచ్చేసి పదకొండు వేలు మాత్రమే. ఇంకా కాశీ అయోధ్యకైతే నాలుగు దినాల ట్రిప్ ఓన్లీ టెన్ థౌసండ్. మళ్ళా ఇంకా కాశ్మీర్ కూడా తోడుకోపోతారప్ప ఆరు దినాల trip with only fifteen thousand మాత్రమే. ఇంకా వీళ్ళు ఇంటర్నేషనల్ ట్రిప్పులు కూడా తోడుకోపోతారు పో. కళ్ళు చెదిరిపోయేలా ఉంటాయి ఆఫర్లో, చెప్తాను చూడే. దుబాయ్కి అయితే ఐదు దినాల ట్రిప్ ఓన్లీ ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అట్లే సింగపూర్ కి నాలుగు దినాల trip only thirty five thousand. ఈ దుబాయ్ కి సింగపూర్ ట్రిప్ కి ఒక బ్రాండెడ్ సూట్ కేసు ఫ్రీగా ఇస్తారు పో వాళ్ళే. అట్లే మనము బాగా ఎంజాయ్ చేసే దేశము బ్యాంకాక్, మలేషియా, ఆడికి కూడా తోడుకోపోతారు వీళ్ళ. నాలుగు దినాల ట్రిప్ బ్యాంకాక్ అయితే ఓన్లీ ఫిఫ్టీన్ థౌసండ్, మలేషియాకి అయితే ఓన్లీ సెవెంటీన్ థౌసండ్. అట్లే మేజర్ కంట్రీస్ ఆస్ట్రేలియా, యూరోప్ కూడా తోడుకోపోతారు పో. ఆస్ట్రేలియాకి అయితే ఎనిమిది దినాల trip with branded suitcase only లక్ష ఇరవై వేలు. మళ్ళా యూరోప్ కి తొమ్మిది దినాల trip with branded suitcase only లక్ష డెబ్బై ఒక వెయ్యి. నాకు తెలిసి ఇట్లా ఆఫర్లు ఇట్లా ప్యాకేజ్ ఒక ఏఆర్ టూర్స్ అండ్ ట్రావెల్స్ వాళ్ళు తప్ప ఎవరు పెట్టలేదప్ప ఇంత బెస్ట్ గా. ఇంకా ఏమన్నా చూస్తా ఉన్నారో బిన్న ఇతో కనబడతా ఉండే నెంబర్ కాల్ చేయండి. మీరు యాతకు పోతారు ఆతకు వెళ్ళిపోండి పో.